అందరికీ జై భీమ్. ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి సన్మాన సభలు ఈ మధ్యకాలంలో మందకృష్ణ మాదిగన్న గారిని గుర్తించడంలో ఒక లెవెల్లో జరుగుతున్నాయి కృష్ణన్న గారి సన్మాన కార్యక్రమాలు. సో అందులో భాగంగా ఈరోజు కుక్కుటపల్లిలో S C S T B C minority Alai Balai ఆధ్వర్యంలో పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా మందకృష్ణ మాదిగన్న గారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు చాలా అద్భుతంగా ఒక లెవెల్లో జరిగింది ఈరోజు కార్యక్రమం. సో ఈ కార్యక్రమానికి బీజేపీ కేంద్ర మంత్రివర్యులు జి కిషన్ రెడ్డి సార్ గారు, అలాగే పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ సార్ గారు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. సో వీరిద్దరి ఆధ్వర్యంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి S C S T B C minority Alai Balai వారి ఆధ్వర్యంలో సన్మానం చాలా గ్రాండ్గా జరిపి మందకృష్ణ మాదిగన్న గారి ముప్పై ఏళ్ళ జీవిత పోరాటం గురించి, ఆయన గురించి అద్భుతంగా మాట్లాడడం కూడా జరిగింది. సో అంటే మందకృష్ణ మాదిగన్న గారిని కుల ఒక కులం వాడిగా కాకోకుండా, అంటరాని వాడిగా కాకోకుండా అందరి వాడు అనే విధంగా మందకృష్ణ మాదిగన్న గారి కార్యక్రమాలు, సన్మాన సభలు నిర్వహిస్తూ చేస్తున్నారు. సో ఇదొక గర్వించదగ్గ ఘట్టం. మందకృష్ణ మాదిగన్న గారు మాదిగ జాతిలో పుట్టడమే ఒక అదృష్టం అయితే, మందకృష్ణ మాదిగన్న గారిని అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా గుర్తిస్తున్నారనేది చాలా అద్భుతం. సో ఇవన్నీ చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో మందకృష్ణ మాదిగన్న గారు ఒక మహాత్ముడయ్యే విధంగా కనిపిస్తుంది. ఏదైతే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారు, కాంజీరామ్ గారిని ఏదైతే, పూలే గారిని ఏదైతే మనం ఫోటోలకు పూజిస్తామో ఆ ఫోటోలలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు కూడా వస్తారని నేను అనుకుంటున్నా. వస్తారు కూడా, జరగాలి అది. ఎందుకంటే దళితుల కోసం అలుపెరగని పోరాటం చేయగల వ్యక్తి మందకృష్ణ మాదిగన్న గారు ఈ మధ్య కాలంలో, ఈ కాలంలో అలాంటి వ్యక్తిని మనం గుర్తించడం అన్నది కూడా చాలా గర్వించదగ్గ విషయం. సో ఈరోజు S C S T B C minority Alai Palai ఆధ్వర్యంలో చేసిన మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా నేను విజ్ఞప్తి, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇంత కార్యక్రమాన్ని పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారిని గుర్తించి చేసినందుకు మీకందరికి కూడా నా తరపు నుంచి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు. నా పేరు నామాల సురేంద్ర మాదిగ, బనగానపల్లి నియోజకవర్గం ఎంఎస్ఎఫ్ నాయకునిగా ప్రస్తుతం కొనసాగుతున్నాను. Thank you, ధన్యవాదాలు. జై భీమ్, జై పూలే, జై బాబు జగజ్జీవన్ రామ్, జై కాన్షీరామ్.